అందాల పోటీల మీద రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నాడు వేలాది మంది పోలీస్ అధికారులను ప్రభుత్వ అధికారులను నియమిస్తూ అందాల పోటీలకు ఇబ్బంది కలగకుండా కుక్కల్ని ఎత్తుక చంపుతున్నారు లేకపోతే డబ్బలు ఎత్తేస్తున్నారు స్ట్రీట్ వెండర్స్ దుకాణాలు తీసేస్తున్నారు చాలా కష్టపడుతున్నారు పర్వాలేదు కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతన్న కోసం రివ్యూ చేయడానికో రైతుల కష్టాలు తీర్చడానికో ఈ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి కనీసం సమయం లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ధాన్యపు రాష్ట్రులను గాలి కొదిలేసి అందాల పోటీలతో అందాల రాసుల చుట్టూ ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం అంతా కూడా తిరుగుతూ ఉంది ధాన్యపు రాష్ట్ర చుట్టూ తిరుగుతలేదు అందాల రాష్ట్రాల చుట్టూ తిరుగుతూ ఉంది ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మీ ప్రాధాన్యత ఏంది అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల నుంచి కూడా రైతులను అరిగోసెడతా ఉన్నారు ధాన్యం కొనుగోళ్ళలో ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది ఈ సంవత్సరం ఏం చెప్పారు డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు యాసంగి పంటలో కొంటామన్నారు ఇవాళటికి నలభై లక్షల మెట్రిక్ టన్నులు దాటలేదు రైతులకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డది ప్రభుత్వం అంటే కొన్నటువంటి వడ్లకు నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే బాగా బలుకుతూ ఉన్నారు నలభై ఎనిమిది గంటలు కాదు కదా పది రోజులైనా కూడా ప్రభుత్వం కొన్న ధాన్యానికి రైతులకు డబ్బులు పడడం లేదు బోనస్ అయితే దిక్కే లేదు యాసంగి పంటలో ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం బోనస్ కింద రైతులకు చెల్లించాల్సి ఉంది ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు కాదు కదా ఐదు పైసలు కూడా బోనస్ కింద ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా రైతులకు విడుదల చేయలేదు కొన్నటువంటి ధాన్యానికి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడ్డది మంత్రి గారేమో నలభై ఎనిమిది గంటలు అంటాడు పది రోజులైనా ధాన్యానికి డబ్బులు రానటువంటి పరిస్థితి ఉంది అమ్ముకోవడానికి తిప్పలే అమ్మిన తర్వాత డబ్బులు రావడానికి కూడా రైతులు ఆ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ తిప్పలు పడుతున్న పరిస్థితి ఉంది కొనుగోలు కేంద్రాలకు వచ్చి కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఒక నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి పెండింగ్లో ఉంది కొన్నటువంటి ధాన్యం ఒక లక్ష మెట్రిక్ టన్నులు మిల్లులకు పంపడానికి లారీలు లేక మిల్లులు దించుకోక ఒక లక్ష మెట్రిక్ టన్నులు మధ్యలో మిగిలిపోయింది అంటే ఎంత ఉదాసీనంగా ఈ ప్రభుత్వం ఉంది రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనడానికి ఇది స్పష్టమైనటువంటి ఉదాహరణ అంటే పెట్టుబడి సాయం అందించడంలో జాప్యం మీకు తెలుసు వానకాలం రైతు బంధు అయితే కొట్టిందు యాసంగి రైతుబంధు ఇవ్వాలడికి మూడు ఎకరాలకు కూడా వేయలేదు ఇవాళ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పేసిండు ఏమంటుండో మేము పెట్టుబడి సాయం కోసం బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లు పెట్టినాం ఇస్తాం మెల్లగి ఇస్తాం ఏడదంతిస్తారట ఎప్పుడు పెట్టుబడి సాయం అంటే ఎప్పుడు ఇవ్వాలి పంటకు పెట్టుబడి సహాయం విత్తనాలు కొనుక్కోవడానికో నాట్లు పడడానికంటే ముందు ఇవ్వాలి కోతలైపోయినా యాసంగి పెట్టుబడి సాయం ఇవ్వలేదు ఉప ముఖ్యమంత్రి గారు ఇలా ఖమ్మంలో చెప్తున్నాడు ఆయన గారు మెల్లగిస్తారట మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కేసీఆర్ పదివేలు ఇచ్చిండు మేము పదిహేను వేలు ఇస్తాం ఆ పదిహేను వేలు కూడా పంట సీజన్ ప్రారంభం కాకముందే రైతుల ఖాతాల్లో వేస్తామన్నాడు ఇప్పుడు పంట సీజన్ ప్రారంభం కాదు పంట సీజన్ అయిపోయింది అయినా కూడా ఇంకా ఖాతాల్లో డబ్బులు పడలే ఓడదాటదాకా ఓడమల్లప్ప దాటినాక బోడమల్లప్ప ఇది ఇంకా అసెంబ్లీ బడ్జెట్ స్పీచ్ స్పీచ్లో చెప్పింది డైలాగ్ బట్టి విక్రమార్క గారు ఇది నీకే వర్తిస్తుంది విక్రమార్క గారు మొన్నటి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ స్పీచ్లో ఈ కథ చెప్పిండి ఓడదాటినాక అంటే బోడ దాటినాక బోడమల్లప్ప అని ఓడదాటినాక బోడమల్లప్ప అని కథ చెప్పిండు ఇది ఎవరికి వర్తిస్తుంది బట్టి గారు నీకే వర్తిస్తుంది నీ మేనిఫెస్టోది చూసుకో పంట పెట్టుబడి సాయం రైతులకు అందించడంలో జాప్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేయడంలో జాప్యం కొన్న ధాన్యాన్ని మిల్లులకు తరలించడంలో జాప్యం గన్నీ బ్యాగులను సమకూర్చడంలో జాప్యం రైతులకు సకాలంలో నలభై ఎనిమిది గంటల్లో వేస్తామని చెప్పి చెల్లించడంలో జాప్యం ధాన్యాన్ని లారీ లెక్కించడానికి హమాలీలు లేరు హమాలీలను సమకూర్చడంలో వైఫల్యం కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు త్రాగునీరు కానీ వడదెబ్బ తలగకుండా నీడను కలిగించడంలో ప్రభుత్వ వైఫల్యం గన్నీ బ్యాగులు సకాలంలో సమకూర్చడంలో వైఫల్యం గొప్పగా చెప్పిన బోనస్ను అందించడంలో ఘోర వైఫల్యం అంటే మొత్తంగా కూడా అంత బోగస్ ముఖ్యమంత్రి గారు పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ మా ప్రభుత్వంలో తరుగే తీయడం లేదు అసలు తరుగు ప్రశ్నే లేదు మా ప్రభుత్వంలో అని చాలా గొప్పగా అసెంబ్లీలో భారీ డైలాగులు కొట్టిండ్రు ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో ఒక రా జట్టి రాజు అనే ఒక రైతు పది కిలోల తరుగు తీస్తున్నారని ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు కింటాల్కు పది కిలోల తరుగు తీస్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తాడు అసలు తరిగేది ఇస్తలేరు మా ప్రభుత్వంలో అసెంబ్లీలో చెప్తాడు ములుగు జిల్లా సీతక్క గారి నియోజకవర్గం గోవిందరావుపేట మండల కేంద్రం అదే గ్రామంలో జట్టి రాజు అనే రైతు పది కిలోల తరుగు తీస్తుంటే పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసిండు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూస్తే నిన్న ఇవాళ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇవాళ అనేక చోట్ల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి సకాలంలో వడ్లు కొనడం లేదు మొలకెత్తుతున్నాయి మొన్న నా నియోజకవర్గం ఇరుకోడు గ్రామంలో నేను వెళ్తే వడ్లు వర్షం పడి ప్రభుత్వం కొనకపోవడం వల్ల మొత్తం మొలకలు మొలకలెత్తి రైతులు అసలు ఆరు వందలకి ఏడు వందల క్వింటాలకు ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకుంటున్న పరిస్థితి అంత దారుణమైన పరిస్థితి క్షేత్రస్థాయిలో ఉంది ఇవాళ కొనుగోలు కేంద్రంలో కొన్న వడ్లు కూడా సకాలంలో తరలించక సంచులు దడిచిపోతున్నాయి మూడు నాలుగు రోజులు కొనుగోలు కేంద్రంలో అసలు వారం పది రోజులు అవుతుంది కొన్నాక కూడా మూడు నాలుగు రోజుల దాకా మిల్లులు దించుకోవడం లేదు అంటే ఒక్కొక్క రైతు పది రోజులు ఉంటుండు కళ్ళంలో వడ్లు తెచ్చినప్పటి నుంచి మిల్లులో దించే వరకు పది రోజులు పడిగాపులు గాయాల్సి వస్తూ ఉంది మరి బాయికాడ కాడ బర్రేం కావాలి దుడ్డేం కావాలి మళ్ళీ వానకాలం వర్షాలు పడుతున్నాయి వర్షాకాలానికి రైతు సమాయత్తం కావాలన్నా వద్దా పది పది రోజులు పండించిన ధాన్యాన్ని అమ్ముకోవడానికి కళ్ళాల్లో రైతులు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడితే ఏంటి ఎందుకంటే ఇక్కడ వడ్లు ఆరబెట్టడానికి వడ్లు కొనడానికి వారం రోజులు పడుతుంది మళ్ళీ లోడ్ అయినాక రైస్ మిల్లులో దించుకోవడానికి రెండు రోజులు మూడు రోజులు పడుతూ ఉంది రైస్ మిల్లులో దిగి రైతు సంతకం పెట్టేదాకా అక్కడ ఉండాల్సి వస్తుంది పది రోజులు రైతు తాము పండించిన పంట అమ్ముకోవడానికి ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది ముఖ్యంగా ఈ ప్రభుత్వం చాలా విషయాలు చెప్తూ ఉంటారు మాటలు ఘనం చేతలు శూన్యం ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో కనీస వసతులు లేకపోవడం వల్ల నీడ లేకపోవడం వల్ల త్రాగునీటి వసతి లేకపోవడం వల్ల రోజుల తరబడి ఎండలో ఉండడం వల్ల పిట్టల్లాగా రైతులు చనిపోతూ ఉన్నారు నిన్న నిన్న మహబూబాబాద్ జిల్లా పోచంపల్లి గ్రామంలో గొగులోత్ కిషన్ అనే రైతు నిన్న కూడా చనిపోవడం జరిగింది ఇలా గొగులోత్ కిషన్ ఎందుకు చనిపోయిండు రోజుల తరబడి అక్కడ ఉండి గొగులోత్ కిషన్ రోజుల తరబడి ఆ పంట అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రంలో ఉండి తీవ్రమైన వడదెబ్బకు లోనైపోయి గొగలోత్ కిషన్ గారు నిన్న మహబూబాద్ జిల్లాలో చనిపోవడం జరిగింది అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఏప్రిల్లో జగిత్యాల జిల్లాలో ధారూరు గ్రామంలో వడదెబ్బ దాకి జలపతిరెడ్డి అనేటువంటి రైతు కొనుగోలు కేంద్రంలోనే వడ్ల కుప్ప మీదనే చనిపోయినటువంటి పరిస్థితి అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు గ్రామంలో ప్రేమలత గారు మహిళా రైతు హనుమాన్ల ప్రేమలత గారు మహిళా రైతు వడదెబ్బ తగిలి తొర్రూరులో వారు వడ్ల కుప్పం మీదనే చనిపోయినటువంటి పరిస్థితి అదేవిధంగా నెల్లుకుదిరి మండలం మదనతుర్తి గ్రామంలో బిర్రు వెంకన్న చూడండి వడ్ల మీదనే బిర్రు వెంకన్న అనే రైతు వడ్ల మీదనే చనిపోయినటువంటి పరిస్థితి ఎండదెబ్బ తగిలి కళ్ళంలోనే తాను ఆరుగాలం కష్టపడి పండించిన పంట మీద ధాన్యం మీదనే చనిపోయినటువంటి బిర్రు వెంకన్న దృశ్యం ఇది అదేవిధంగా మన జనగామ నియోజకవర్గం చేరియాల మండలంలో ఆకునూరి గ్రామంలో చింతకింది హనుమయ్య అనేటువంటి రైతు అక్కడే కళ్ళంలోనే మరి ధాన్యం అమ్ముకోవడానికి వచ్చి అక్కడే చనిపోవడం జరిగింది అంటే ఈ రకంగా ధాన్యపు రాశులే సాక్షిగా కొనుగోలు కేంద్రాల్లోనే రైతు మరణాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు ఈ మరణాలు సహజ మరణాలు కావు ఇవి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి మరణాలు ఈ మరణాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఈ రైతులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషన్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఎందుకంటే ఇవి సహజ మరణాలు కావు ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వ హత్యలు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి మరణాలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసినటువంటి కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఎందుకో కాడికి పోతలేరు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని చక్కగా జరుగుతుంటే కూడా మా మీద బుర్ర తెల్లాలని కళ్ళాల్లోకి వెళ్ళి నానా యాగి చేసినారు ఇవాళ ముఖ్యమంత్రి పట్టించుకోడు మంత్రులు కాడికి పోరు ఎక్కడ రివ్యూ చేయడానికి వీళ్ళకి టైమే దొరకలేదు రైతులంటే వీళ్ళకి ప్రేమే లేదు ఈ ప్రభుత్వానికి అంటే రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చూపుతున్నటువంటి నిర్లక్ష్యం ఇవాళ వారి ప్రాణాల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ప్రభుత్వం అసలు రివ్యూ లేకుండా మొద్దు నిద్రపోతున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా ఇవాళ ఈ ప్రభుత్వం ఏ విషయంలో మీరు రైతుల విషయంలో గమనిస్తే వానకాలం ముఖ్యమంత్రి ఏమో ఈజ్ బిజీ విత్ అందాల పోటీల రివ్యూలు ఎక్కడ పెట్టారు ఆ రివ్యూ కూడా పోలీస్ కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ లో ఆ పోలీస్ కూడా పనిచేసుకొనియకుండా సెక్రటరేట్ ఓడిన గారు అయితే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లేకపోతే పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ నెల రోజులకు ఒక్కసారి కూడా సెక్రటరేట్ ముఖం చూస్తలేడు ఇవాళ ఆ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో అందాల పోటీల మీద రివ్యూ పెడుతున్నావు కదా రేవంత్ రెడ్డి గారు మరి రైతులకు రైతు బంధు అందిందా లేదా అని ఎందుకో రివ్యూ పెట్టవు వానకాలం బంధు ఎగబెట్టివి యాసంగి రైతు బంధు సగం మంది కూడా వేయపోతీవి రుణమాఫీ అందిందా లేదా నలభై రెండు వేల కోట్లు రుణమాఫీ ఇస్తామని చెప్పి మ్యా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగంలో చెప్పి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినవు మరి అసెంబ్లీలో బడ్జెట్లో చెప్పిన రుణమాఫీ నలభై రెండు వేల కోట్లు అయిందా లేదా అని రివ్యూ చేయడానికి నీకు సమయం దొరకలేదా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు రైతు బీమాను దేశములోనే ప్రపంచంలో ఎవరు చేయని పని రైతు భీమాని తెచ్చి రైతులకు భరోసానిచ్చిండు ధైర్యాన్ని ఇచ్చిండు ఇవాళ మీరు ఇంతవరకు ఫిబ్రవరిలో కట్టాల్సిన రైతు బీమా పైసలు మే నెల వచ్చినా రైతు బీమా పైసలు కట్టలే ఇవాళ మార్చ్ ఏప్రిల్ మేలో చనిపోయిన రైతులకు రైతు బీమా డబ్బులు రావడం లేదు దీన్ని రివ్యూ చేయడానికి రేవంత్ రెడ్డి గారు మీకు సమయం లేదా అని నేను అడుగుతా ఉన్నా ఈ వడ్లు కొంటలేరు వడ్ల కుప్పల మీద రైతులు పిట్టల్లాగా రాలిపోతుంటే దీని మీద రివ్యూ చేయడానికి మీకు సమయం లేదా అని నేను అడుగుతా ఉన్నా నాలుగు వేల కోట్లు వడ్లు కొన్న రైతులకు డబ్బులు రావడం లేదు గొప్పగా చెప్పిన ఐదు వందల పన్నెండు కోట్ల బోనస్ రావడం లేదు ఇవి ఎందుకు పడతలేవు రైతులకు నలభై ఎనిమిది గంటల్లో కేసీఆర్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇయ్యలేపోతుండ్రో రివ్యూ చేసుకోవడానికి మీకు సమయం లేదా రేవంత్ రెడ్డి గారు అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద మీకు ఎందుకు లేదు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఇవాళ అనేక చోట్ల నేనేమి రాజకీయంగా చెప్తున్నటువంటి విషయం అంతకంటే కాదు ఇవాళ ఉదయం నుంచి ఇయాల జూపల్లి గారి నియోజకవర్గం కొల్లాపూర్లో తడిసిన ధాన్యాన్ని కొనాలని రైతులు రోడ్డెక్కినారు వాళ్ళని పట్టించుకునే నాతులు లేరు తరువు పేరిట కిలోల కొద్ది నాలుగు కిలోలు ఐదు కిలోలు తీస్తుండ్రని చెప్పి ఇయాల కొల్లాపూర్లో వాళ్ళు ధర్నా చేసిండ్రు నాగర్ కర్నూలు జిల్లా పెంటపల్లి మండలం జటప్రోలులో ఇలా తడిసిన ధాన్యాన్ని కొనండి మొలకలెత్తుతున్నాయి అని చెప్పి రోడ్డెక్కి రైతులు ధర్నా చేసినరు జగిత్యాలలో తూకంలో నాలుగు కిలోలు ఐదు కిలోలు ఎక్కువ పెడుతున్నారు మాకు బస్తా మీద ఐదు కిలోలు తీస్తే క్వింటాల్ మీద పది కిలోలు పోతుందని చెప్పి జగిత్యాలలో రైతులు ఇలా రోడ్డెక్కి ధర్నా చేసిండ్రు అదేవిధంగా సిరిసిల్ల జిల్లాలో తంగెలపల్లిలో తంగెలపల్లి మండలం జిల్లాల గ్రామంలో వడ్లు కొనుగోలు చేయడం లేదని సిరిసిల్ల సిద్దిపేట హైవే మీద రాస్తా రోకో చేసిండ్రు అదే విధంగా సన్నవడ్లు కొంటలేరు రెండు నెలల నుంచి సన్నవడ్లు అమ్ముకోవడానికి కళ్ళంలో వడ్లు పోసి ఎదురు చూస్తున్నామని చెప్పి రోకో చేసినారు వనపర్తి జిల్లాలో రాత్రి భారీ వర్షం పడి సంచులన్నీ తడిచిపోయినాయి మొక్కలు తడిచిపోయినాయి కొంటలేరు అని చెప్పి మరి వనపర్తి మార్కెట్ యార్డ్ బయట రైతులు ఇవాళ ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి మా ఈశ్వరన్న గారు నియోజకవర్గం ధర్మపురిలో రాయపట్నంలో కూడా అక్కడ వడ్లు కొనడం లేదని చెప్పి ధర్నా చేసి కంప్లైంట్ ఇస్తే అక్కడ సీఈఓ ప్రభాకర్కు నోటీసులు జారీ అయినటువంటి పరిస్థితి అదేవిధంగా ఖానాపూర్ ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్ మండలం ఏర్వచింతల్ గ్రామంలో నాలుగు కిలోలు ఐదు కిలోలు ఎక్కువ జోకుతున్నారు రైతులకు తరుగు పేరు మీద తాలు పేరు మీద తీస్తున్నారని చెప్పి పిఏసిఎస్ నిర్వాహకులను రూమ్లేసి తాలేషన్ తీయాలి అంటే రాష్ట్రంలో ఈ జిల్లా ఆ జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఉంటే ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్రపోతూ ఉంది ఏదో అంటారు చూడు రోమ్ దగరబడుతుంటే ఫీడేలు వాయించుకున్న నీరో చక్రవర్తి లాగా రైతులు చనిపోతుంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతులు రోజుల తరబడి పడిగాపులు కాస్తుంటే రైతులు ఎండకు ఎండి వానకు తడిచిపోతుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో జూబ్లీ హిల్స్ ప్యాలెస్ చక్రవర్తి గారు మాత్రం అందాల పోటీల రివ్యూలు ఢిల్లీ ట్రిప్పుల్లో బిజీగా ఉన్నారు ఇదా ఇదా రైతుల పట్ల మీకు ప్రేమ మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలోకి తెచ్చి మిమ్మల్ని నమ్మి నువ్వు ఒకటే నాడు రెండు లక్షల పైన రుణమాఫీ చేస్తాను పదిహేను వేల రైతు బంధు ఇస్తాని అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని పంటల బీమా తెస్తా అని ఒక్కటన్నా వరంగల్ డిక్లరేషన్లోని ఒక్కటన్నా నువ్వు అమలు చేసిన వారు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా రాహుల్ గాంధీ ఆయనే వచ్చి ఆ డిక్లరేషన్ను వరంగల్లో విడుదల చేసిండు ఆయన అడగడు ఈయన అమలు చేయడు రాహుల్ గాంధీ కూడా బాధ్యత ఉంటుంది కదా అడగాల్సిన బాధ్యత నీ చేతిలో రాహుల్ గాంధీ క్రెడిబిలిటీ ఏముంటుంది రేపు రాహుల్ గాంధీ రేపు వచ్చి ఉపన్యాసం చెప్తాడు అని ఇంటాడా ఏమని నమ్మాలి ఏమని చెప్తావు వరంగల్ ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలే అని రాహుల్ గాంధీ ముందుకు క్షమాపణ చెప్పాలి ఏడాది అర్థమైంది ఇంకెంతకాలం మోసం చేస్తారు ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రేవంత్ రెడ్డి గారు నన్ను ఢిల్లీకి పోతే చెప్పులు లెక్కపోయిన లెక్క చూస్తుర్రు నాకు అప్పు పుడతలేదు అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆఖరికి పాకిస్తాన్ నమ్మి అప్పిస్తుర్రు తప్ప రేవంత్ రెడ్డిని నమ్మి కూడా అప్పిస్తలేడు నిన్న కూడా ఏదో పేపర్లు చూస్తే పాకిస్తాన్కి అప్పించినట్టు కనపడ్డదు అంటే నీ నీ పరిస్థితి అప్పుడు తయారైపోయింది ఏంది అసలు నువ్వు నీకు పాలన చేతగాక నీ ప్రజెంటేషన్ సరిగా లేక నువ్వు ప్రతిపక్షం మీద బురద జల్లబోయి నువ్వు తీసుకున్న గోతులే నువ్వే పడ్డావు ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడం అంటే ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసినంత సులువు కాదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టు రైతుల కష్టాలు తీర్చాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా తక్షణమే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయండి నిన్న వర్షం పడ్డది ఇవాళ రేపు కూడా వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉన్నారు తడిసిన ధాన్యాన్ని కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులందరినీ కూడా తహసీల్దార్లను ఆర్డిఓను డివి డిఎం సివిల్ సప్లైను జాయింట్ కలెక్టర్లను కలెక్టర్లను క్షేత్రస్థాయిలో పంపించి మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి తడిసిన ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేసి రైతులకు నష్టం జరగకుండా చూడండి అసెంబ్లీలో ఉపన్యాసాలిచ్చుడు కాదు తరుగు తాలు పేరు మీద ఐదు కిలోల నుంచి పది కిలోల వరకు రైతుల దగ్గర క్వింటాల్కు కట్ చేస్తూ ఉన్నారు కనుక దాన్ని రివ్యూ చేసి తాలు తరుగు లేకుండా కొనుగోలు జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున కార్యాచరణ సిద్ధం చేసుకొని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ